నమస్కారం అండి అందరికీ. మరియు ఈ వీడియోలో మహారాష్ట్ర ఎన్నికల్లో మరి వినూత్నంగా రోబోడాగ్స్ మరి ఎన్నికల గురించి ప్రచారం చేయడానికైతే రోబోడాగ్స్ ఎల్ఈడి బ్యాగ్స్ మరి ఒక వినూత్న ప్రయా ప్రయత్నంతో మరి ప్రచారం చేయడం జరుగుతుంది. ప్రచారం జనంలో మరి ప్రచారం చేయడానికైతే మరి ఎల్ఈడి బ్యాగులను ఉపయోగించడం జరుగుతుంది. విషయాల్లోకి వెళ్ళిపోతే మహారాష్ట్ర స్థానిక ఎన్నికల్లో రోబోడాగ్స్ ఎల్ఈడి బ్యాగ్స్ మరి మా వినూత్న ప్రయత్నంతో మా ఎన్ని స్థానిక ఎన్నికల్లో ఉపయోగించడం జరుగుతుంది. మరి మున్సిపల్ ఎన్నికల్లో విజయం కోసం అభ్యర్థులు అందుబాటులో ఉన్న ప్రతి అవకాశాన్ని వాడుకుంటున్నారు. వి వినూత్న ప్రయత్నంలో భాగంగా రోబోడాగ్స్ ఎల్ఈడి బ్యాగులు హైటెక్ ప్రచారంతో ఓటర్లను ఆకట్టుకుంటూ ఆకట్టుకుంటున్నారు. పూణేలో పింప్రి చించ్వాడలో జరుగుతున్నటువంటి చించ్వాడలో జరుగుతున్నటువంటి ఇటువంటి ప్రచార దృశ్యాలు వైరల్ కావడం జరుగుతుంది. మరి కొన్ని వీడియోలో రాజకీయ నేతల పోస్టర్లతో ఒక రోబోటిక్ డాగ్, ఇక్కడ చూడండి, ఒక రోబోటిక్ డాగ్ మరి ప్రచారంలో తిరగడం జరుగుతుంది. అంటే రాజకీయ నాయకుల ఫోటోలతో పెట్టుకొని ఒక రోబో డాగ్ అయితే మరి ప్రచారం జనంలోకి మరి సంచలనం చెందుతుంది. కాబట్టి మరి కొందరు వ్యక్తులు తమ వీపుపై ఎల్ఈడి తెరల బ్యాగులతో జనంలో జనంతో ప్రచారం చేయడం జరుగుతుంది. ఇది మహారాష్ట్ర స్థానిక ఎన్నికలో మరి ఇలా ఈ విధంగా మున్సిపల్ ఎన్నికల విజయం కోసం అభ్యర్థులు చేస్తున్న చేస్తున్నటువంటి వినూత్న ప్రయత్నాలు అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.